Everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి కొత్త కొత్త సారీస్ వచ్చాయండి. సరికొత్త సారీస్తో కలుద్దాం. ఎలా ఈరోజు సరికొత్త సారీస్ వచ్చాయండి. కొత్త మోడల్ సారీస్ అండి. మంచి లైట్ వెయిట్ సారీస్ అండి. చూడండి, ఇలా టజిల్స్ వచ్చాయండి సారీస్కి. ఇలా చిన్నది స్టోన్ వర్క్ వస్తుంది చిన్నది. ఫేస్ సిల్క్ సారీస్ అండి ఇవి. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉన్నాయండి. ఫేస్ సిల్క్ అండి సారీస్ ఇవి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి సారీస్. నెమలకంఠం కలర్ అండి ఇది ఫేస్ సిల్క్లో. బ్లౌజ్ చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి. బ్లౌజు వర్క్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. వర్క్ దగ్గర నుంచి చూస్తున్నాను చూడండి. వర్క్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. వర్క్ షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారండి. చాలా వర్క్ కూడా మళ్ళీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఎలాగ మళ్ళీ వర్క్ బ్లౌజ్ అంతా ఇలా వర్క్ వస్తుందండి. వైట్ పూసలు, గోల్డ్ కలర్ పూసలు, చాలా ఎక్సలెంట్గా ఉందండి. సిక్స్ వర్క్ బ్లౌజు. మన దగ్గర కాస్ట్ వచ్చి 999 ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. సారీస్ కొత్త మోడల్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. వరలక్ష్మి పూజలు గట్రా బాగుంటాయండి సారీస్. అందులో కలర్ చూపిస్తానండి. మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుందండి. ఇదండి సారీ. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ప్రతి సారీ బ్లౌజ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఫేస్ సిల్క్ శారీస్ అండి. శారీస్ ఇంక చూడక్కర్లేదు, అంత బాగున్నాయి శారీస్. లైట్ పింక్ రెడ్ మిక్సింగ్లో వస్తుంది శారీ. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. ఎల్లో కలర్, సంపింగ్ కలర్ అండి ఇది. సంపింగ్ కలర్, వైలెట్ కలర్ బ్లౌజ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి కలర్ కూడా. ఇది వైలెట్ కలర్ శారీకి సంపింగ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి వర్క్. చాలా మనం వర్క్ చేయించుకుంటున్న బోల్ రేట్ అవుతుందండి.
అటువంటిది శారీ బ్లౌజ్ కలిపి మనకి 999 ఫ్రీ షిప్పింగ్లో పెట్టామండి. ఆషాఢ ఆఫర్లో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. ఇది వైన్ కలర్ అండి, నెమల కలర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching. మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసి అడిగితే చెప్తారండి.